అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ కి సంబంధించి, అంటే TG SET కి సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి చెప్దాం. అంటే మనకి ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి ఆ ప్రెస్ నోట్ అనేది ఏముంది, అలాగే నోటిఫికేషన్ సంబంధించి మనకి అప్డేట్స్ ఏమున్నాయి అనేది మనం చెప్దాం. అలాగే స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే ఏంటి, దాని వలన ఏం యూజ్ ఉంది, దానికి క్వాలిఫికేషన్ ఏంటి, తర్వాత ఆ ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది, దాని యొక్క ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్క్స్ ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనం చెప్దాం. ముందుగా TG SET అంటే మనకి తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేసి చెప్తున్నాం. 2025 సంబంధించి మనకి ఏంటంటే నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్స్ అనేవి వచ్చాయి. ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు. ఈ ప్రెస్ నోట్ లో మనకి ఏముంది అంటే కనుక ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి అక్టోబర్ 10 నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి మనకి అప్డేట్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సెట్ కి అప్లై చేసుకుని ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇంతకీ మనకి ఈ TG SET వలన ఏంటి ఉపయోగం అనేసి చూస్తే గనక అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్ కి, అలాగే లెక్చరర్స్, గవర్నమెంట్ లెక్చరర్ సంబంధించి డిఎల్ డిగ్రీ లెక్చరర్ గానీ జూనియర్ లెక్చరర్ గానీ వీటికి సంబంధించి ఏంటంటే ఎలిజిబిలిటీ టెస్ట్ అనేసి మనం సెట్ అని చెప్పొచ్చు. కాబట్టి సెట్ అనేది ఏంటి అంటే ఎలిజిబిలిటీ టెస్ట్ అనేసి చెప్తున్నాం. ఈ సెట్ క్వాలిఫై ఉంటే మనకి ఏంటి అంటే, కాబట్టి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది 10th October start అవుతుంది. స్టార్ట్ అయ్యి మనకి ఒక 20 డేస్ వరకు టైం పీరియడ్ అనేది ఉంటుంది అనేసి చెప్పొచ్చు. అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక మనకి ఏంటంటే 20 డేస్ వరకు టైం పీరియడ్ అనేది ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ 20 డేస్ లోపల అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రెస్ నోట్ లో మనకి ఏంటంటే Exam Date అనేది ఎప్పుడు ఉండొచ్చు అనేసి డీటెయిల్స్ ఇచ్చారు. డిసెంబర్ సెకండ్ వీక్ లోపల మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది అనేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్లికేషన్ ఎండ్ అయ్యాక వన్ తర్వాత 40 డేస్, మినిమం 40 డేస్ అనేది ఉంటుంది. ఈ 40 డేస్ లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. కాబట్టి ముందుగానే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రెస్ నోట్ లో మనకైతే కనుక డిసెంబర్ లో ఎగ్జామ్ అనేది ఉంటుంది సెకండ్ వీక్ లో అనేసి డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ ఎగ్జామ్ సంబంధించి మనకి ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేసి చూస్తే కనుక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేసి అక్కడ ఇవ్వడం జరిగింది. సిబిటి మోడ్ లో ఉంటుంది. అలాగే మనకి చూస్తే కనుక ఎగ్జామ్ అనేది మొత్తం 300 మార్క్స్ కి, అంటే పేపర్ 1 పేపర్ 2 రెండు కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ప్రెస్ నోట్ లో ఇచ్చారు. పేపర్ 1 మనకి 50 క్వశ్చన్స్ ఇస్తే 100 మార్క్స్ అనేవి వస్తాయి. అంటే ఈచ్ క్వశ్చన్ కి 2 మార్క్స్ అనేసి చెప్తున్నాం. అలాగే పేపర్ 2 అనేది మనకి 100 క్వశ్చన్స్ ఇస్తారు, 200 మార్క్స్ అనేవి వస్తాయి. అంటే ఈచ్ క్వశ్చన్ కి 2 మార్క్స్ అనేసి చెప్తున్నాం. ఈ విధంగా పేపర్ 1 లో 100 మార్క్స్, పేపర్ 2 లో 200 మార్క్స్, రెండు కలిపి మనకి 300 మార్క్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. టైం పీరియడ్ వచ్చేటప్పటికి 3 అవర్స్ అనేసి చెప్తున్నాం. కంటిన్యూషన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది మనకి ఆన్లైన్ లో.
పేపర్ 1 కి సిలబస్ వేరుగా ఉంటుంది, పేపర్ 2 కి సిలబస్ అనేది వేరుగా ఉంటుంది. ఆ డీటెయిల్స్ కూడా చెప్దాము. కాబట్టి Exampattetn అయితే మనకి ఈ విధంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి ఏంటంటే క్వాలిఫై పర్సంటేజ్ ఎంత లేదా కట్ ఆఫ్ ఎంత వరకు ఉండొచ్చు అంటే కట్ ఆఫ్ అనేది మనకి మినిమం 50% అనేది పెట్టుకోవాలి. అంటే 300 మార్క్స్ కి అట్లీస్ట్ 150 మార్క్స్, 150 కంటే ఎబో రావాల్సి ఉంటుంది. ఈ 150 ఆర్ 150 కంటే ఎబో వచ్చిన వాళ్ళకి మాక్సిమం క్వాలిఫై అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అయితే మనకి కట్ ఆఫ్ అనేది ఇంత ఉంటుంది అని మనం ఖచ్చితంగా చెప్పలేము, ఎక్స్పెక్టెడ్ మాత్రం చెప్తున్నాం. కనీసం 150 మార్క్స్ 300 కి రావాలి అనేసి చెప్తున్నాం. కాబట్టి 300లో 150 అంటే సగం మార్క్స్ కాబట్టి 50% వరకు రావాలి అనేసి చెప్తున్నాం. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్ట్ ని బట్టి, ఒక్కొక్క కేటగిరీని బట్టి అక్కడ కట్ ఆఫ్ అనేది డిసైడ్ అవుతుంది. అలాగే కట్ ఆఫ్ అనేది ఎవ్రీ ఇయర్ ఒకే విధంగా ఉండదు. ఒక సంవత్సరం పెరిగితే ఒక సబ్జెక్ట్ సంబంధించి ఇంకో సంవత్సరంలో తగ్గడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది మనం ఇంత ఉంటుందని డిసైడ్ చేయలేం. కాకపోతే టార్గెట్ అనేది కనీసం 160 మార్క్స్ వచ్చేలాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ అయిన వాళ్ళకి మాక్సిమం క్వాలిఫై అవ్వడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి కొన్ని సబ్జెక్టులకు వచ్చేటప్పటికి 180 మార్క్స్ వరకు, 170 మార్క్స్ వరకు కూడా ఉండడానికి అవకాశం ఉంది. అందుకని కొద్దిగా మనకి మార్క్స్ అనేవి ఎక్కువగా వస్తే క్వాలిఫై అయ్యే విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకనే మనకి మార్క్స్ అనేవి ఎక్కువగా వస్తే కనుక కట్ ఆఫ్ ఎంత పెట్టినా కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పేపర్ 1, పేపర్ 2 అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం యూజ్ అని రాసాం. అంటే ఈ సెట్ అనేది క్వాలిఫై అవుతాం. క్వాలిఫై అయితే దానివల్ల ఏంటి యూజ్ అని చూస్తే అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ మనకి యూనివర్సిటీలో కానీ, పీజీకి సంబంధించి కాలేజెస్ ఎక్కడ ఉన్నాయో వాటికి సంబంధించి కానీ లెక్చరర్స్ గా తీసుకోవడానికి, లేదా డిఎల్ డిగ్రీ లెక్చరర్ గా కానీ, జూనియర్ లెక్చరర్ గా కానీ తీసుకోవడానికి ఈ ఎలిజిబిలిటీ అనేది ఉపయోగపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవే కాకుండా కాంట్రాక్ట్ జాబ్స్ సంబంధించి సెట్ అనేది చూస్తారు. లేదా అవుట్ సోర్సింగ్ జాబ్స్ ఏమైనా ఉన్నా కూడా, అంటే అవుట్ సోర్సింగ్ సంబంధించి లెక్చరర్ పోస్టులు ఉన్నప్పుడు ఈ సెట్ ఉన్న వారిని తీసుకోవడానికి అవకాశం ఉంది. అంటే సెట్ క్వాలిఫై అయిన వారిని తీసుకోవడానికి అవకాశం అనేది ఉంది. లేదు అనుకుంటే కొన్నిసార్లు గెస్ట్ ఫ్యాకల్టీగా కూడా తీసుకుంటారు. అలాంటి టైంలో ఎవరైతే సెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళని తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది అనేసి చెప్తున్నాం. కాబట్టి ఈ సెట్ అనేది క్వాలిఫై అవడం వలన మనకి ఇవన్నీ కూడా అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నాం. ఇవే కాకుండా పిహెచ్డి ఎంట్రన్స్ సంబంధించి కూడా సెట్ క్వాలిఫై అయితే ఎలిజిబిలిటీగా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది అనేసి చెప్తున్నాం. కాబట్టి ఈ జాబ్స్ కి మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి సెట్ అనేది అప్లై చేయడానికి, ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి అని చూస్తే ఎవరైతే పీజీ కంప్లీట్ అయి ఉంటుందో, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వారందరూ కూడా సెట్ అనేది అప్లై చేసుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ are equivalent అనేసి చెప్తారు. ఆ క్వాలిఫికేషన్ ఉన్న వారందరూ కూడా సెట్ అనేది అప్లై చేసుకోవచ్చు.
అలాగే PG second year or final year ఎవరైతే చదువుతున్నారో అలాంటి వారు కూడా సెట్ అనేది అప్లై చేసుకోవచ్చు. అంటే పీజీ కంప్లీట్ అవ్వకపోయినా ఫైనల్ ఇయర్ లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ TG SET అనేది అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి చూస్తే సిలబస్. సిలబస్ అనేది ఏముంటుంది అనేసి చూస్తే పేపర్ 1 యొక్క సిలబస్ ఏముంటుందంటే టీచింగ్ యాప్టిట్యూడ్, రీసెర్చ్ యాప్టిట్యూడ్, ఇవే కాకుండా రీజనింగ్, అర్థమెటిక్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మొత్తం మనకి 10 యూనిట్స్ వరకు ఉంటుంది. కాబట్టి ఆ సిలబస్ ఒకసారి చూసుకోండి. అది మనకి ప్రీవియస్ ఇయర్ లో ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ ఇప్పుడు కూడా ఉండడానికి అవకాశం ఉంది. మాక్సిమం మనకి అదే సిలబస్ ఉంటుంది. చేంజెస్ అనేవి కొద్దిగా తక్కువగానే ఉంటాయి కాబట్టి ఆ సిలబస్ అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అప్డేట్స్ అనేవి వచ్చి ఏమైనా సిలబస్ చేంజ్ అయితే కనుక దానికి సంబంధించి వీడియో అనేది చేద్దాం, ఇన్ఫర్మేషన్ అప్డేట్ అనేది ఇద్దాం. అలాగే పేపర్ 2 సిలబస్ ఏముంటుంది అనేసి చూస్తే కనుక ఎవరైతే ఏ సబ్జెక్ట్ చేశారో, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏ సబ్జెక్ట్ మీద చేశారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గా ఎకనామిక్స్ వాళ్ళైతే కనుక ఎకనామిక్స్ అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మ్యాథ్స్ వాళ్ళైతే కనుక మ్యాథమెటిక్స్ సంబంధించి ప్రిపేర్ అవుతారు. కామర్స్ వాళ్ళైతే కామర్స్ సంబంధించి ప్రిపేర్ అవుతారు. కాబట్టి పీజీ అనేది మీరు ఏ సబ్జెక్ట్ మీద క్వాలిఫై అయి ఉన్నారో ఆ సబ్జెక్ట్ సంబంధించి పేపర్ 2 సంబంధించి క్వశ్చన్లు అనేవి వస్తాయి మీరు చదివిన సబ్జెక్ట్ సంబంధించి. కాబట్టి అది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అయితే UGC NET, CSIR NET prepare అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సిలబస్ అనేది ఇక్కడ యూజ్ అవుతుంది అనేసి చెప్పొచ్చు. నెట్ అనేది మనకి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేసి చెప్తాము. ఇది ఆర్ట్స్, కామర్స్ వాళ్ళు రాస్తారు. సిఎస్ఐఆర్ నెట్ అనేది సైన్స్ గ్రూప్ వాళ్ళు రాస్తారు. కాబట్టి ఆ గ్రూప్ కి సంబంధించి ఆల్రెడీ నెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సిలబస్ మనకి సెట్ కి యూజ్ అవుతుంది అనేసి చెప్పొచ్చు. కాబట్టి సిలబస్ అనేది జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి టైం అనేది తక్కువగా ఉంది. ఎందుకంటే డిసెంబర్ లో ఎగ్జామ్ అనేది మాక్సిమం ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా మనకి సెట్ అనేది జరుగుతుంది. ఇయర్లీ వన్స్ సెట్ ఎగ్జామ్ జరుగుతుంది. నెట్ ఎగ్జామ్ అయితే ఇయర్లీ 2 టైమ్స్ అనేది జరుగుతుంది. కాబట్టి ఉన్న తక్కువ టైంలో సిలబస్ అంతా కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. దాన్ని కరెక్ట్ గా ప్లాన్ చేస్తే మాక్సిమం మార్క్స్ అనేవి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అనేసి చెప్తున్నాం. కాబట్టి TG SET కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక మీకు అప్డేట్ అనేది ఇస్తాను నేను. అలాగే నోటిఫికేషన్ మనకి రిలీజ్ చేశాక ఆ డీటెయిల్స్ కూడా మనం క్లియర్ గా చెప్దాము. సిలబస్ గురించి కూడా అప్పుడు మనం క్లియర్ గా పేపర్ 1 సంబంధించి, పేపర్ 2 సంబంధించి సిలబస్ అనేది ఏముంది అనేది అప్పుడు మనం వీడియో అనేది చేద్దాం కంప్లీట్ డీటెయిల్స్ తో. కాబట్టి ఇది ఇన్ఫర్మేషన్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది.